ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షణ రాష్ట్ర కార్యాలయం ఆదేశాల మేరకు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు మెరుగైన విద్యను అందించుటకు గాను బాపట్ల జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో అద్దంకి మండలం నందు బడియేడు పిల్లలు ఎవరూ కూడా బయట ఉండకూడదని, బడిలోనే ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నెల 13 నుండి జూన్ 9 వరకు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను ఇంటింటి సర్వే ద్వారా గుర్తించడం జరుగుతుందని మండల విద్యాశాఖ అధికారి సుధాకర్రావు తెలిపారు. 0 నుండి 18 సంవత్సరాల లోపు వినికిడి లోపం, దృష్టి లోపం, మానసిక వైకల్యం, శారీరక అంగవైకల్యం, ఆటిజం మొదలగు 21 రకాల వైకల్యాలు కలిగిన పిల్లలను గుర్తించి వారిని సమీప ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేయించడం జరుగుతున్నదని, ఈ మేరకు సర్వేలో భాగంగా మంగళవారం అద్దంకిలోని గుర్రాల కాలనీలో భవిత కేంద్రం ఉపాధ్యాయులు పర్యటించి సర్వే నిర్వహించి ముగ్గురు వైకల్యం గల పిల్లలను గుర్తించడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు పిల్లల తల్లిదండ్రుల నుండి, గ్రామ సచివాలయ సిబ్బంది నుండి, అంగన్వాడీ కార్యకర్తల నుండి, వైద్య ఆరోగ్య కార్యకర్తల నుండి సమాచారాన్ని సేకరిస్తున్నామని తెలిపారు. విద్యార్థులను భవిత కేంద్రంలో చేర్పించి వారి మానసిక ఎదుగుదలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రభుత్వం PM Shri పథకం ద్వారా అద్దంకిలోని 27 లక్షలతో ఆటిజం కేంద్రం మంజూరు అయినట్లు తెలిపారు. మండలంలోని వివిధ పాఠశాలలో నమోదైన ప్రత్యేక అవసరాలు కలిగిన ప్రతి పిల్లవానికి ప్రభుత్వం నెలకు 300 రూపాయల చొప్పున సంవత్సరానికి 3000 రూపాయలు మరియు బాలికలకు అదనంగా స్టైఫండ్ రూపంలో 2000 రూపాయలను ప్రతి సంవత్సరం తల్లుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుందని, వారికి అవసరమైన వినికిడి యంత్రాలు, వీల్ చైర్లు, ట్రైసైకిల్స్ మొదలగు ఉపకరణాలు అందించడం జరుగుతుందని, భవిత కేంద్రంలో ప్రతిరోజు speech therapy, behaviour modification, physiotherapy ఇతరులు సహాయం లేకుండా వారి పనులు వారే స్వయంగా చేసుకున్నటకు ప్రత్యేక శిక్షణ అందించడం జరుగుతుందని వెల్లడించారు.
అవసరాలు పిల్లల్ని గుర్తించడానికి ఈ నెల 13వ తారీఖు నుంచి వచ్చిన 9 వరకు సర్వే చేస్తారు. ఈ సర్వేని శ్రీనివాసరావు సారు, తర్వాత వినోద్ సారు గుర్తిస్తారు. అదేవిధంగా 27,000 20 లక్షలు పెట్టి ఆర్టీసీ సెంటర్ ఏర్పాటు చేశారు. దీని త్వరలో భవనం కూడా గుర్తించి ఏర్పాటు మొదలు పెడతాము. అదేవిధంగా దీని తల్లిదండ్రులు ఉపయోగించుకొని వారి పిల్లలు మొత్తం కూడా మా సెంటర్లో బయట కేంద్రంలో చేర్చవలసిందిగా కోరుచున్నాము. ఇది బాపట్ల సమగ్ర శిక్ష వాళ్ళు ఏర్పాటు చేసినారు. విద్యార్థులందరూ కూడా ఈ సదవకాశం ఉపయోగించుకొని వాళ్ళ పిల్లల్ని యొక్క ప్రత్యేక అవసరాల పిల్లల్ని గుర్తించి కోరుతున్నాము.